No birds harmed recording in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో మంచి క్వాలిటీ కలిగిన భీమవరం జాతికి సంబంధించిన మెట్టవాటానికి సంబంధించిన డబల్ బాడీ కలిగిన పిల్లలండి. మొత్తం పన్నెండు పిల్లలు ఉన్నాయండి. వీటి వయసులు వచ్చేసి ఇరవై ఐదు రోజుల దాకా ఉంటాయండి బ్రదర్ చెప్పారండి. నెల రోజుల వయ లోపు వయసు కలిగిన పిల్లలండి ఇవి. ఇవి పన్నెండు పిల్లలు ఉన్నాయండి. ఇవి మొత్తం పన్నెండు పిల్లలు ప్లస్ కనిపిస్తున్న కోడి పెట్టండి. ఇవి మొత్తం కూడా బ్రదరు ఆరు వేల ఐదు వందలకి ఇస్తామని చెప్పారండి. Six thousand five hundred. ఈ ధరలో కూడా కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తామన్నారండి. ఆరు వేల ఐదు వందలు అయితే ఫిక్స్డ్ అయితే కాదని చెప్పారండి. ఇవి మొత్తం పన్నెండు పిల్లలు, పిల్లల వయసు వచ్చేసి ఇరవై ఐదు రోజులుగా ఉందని చెప్పారండి బ్రదరు. ఈ పన్నెండు పిల్లలు ఈ ఈ కనిపించే పెట్టండి, ఈ కోడి పెట్ట మొత్తం కలిపి బ్రదర్ ఆరు వేల ఐదు వందలుగా చెప్పారండి. అందులో డిస్కౌంట్ కూడా ఇస్తామన్నారండి. బ్రదర్ అడ్రస్ వచ్చేసి నానిబాబు గారు, అడ్రస్ రేపల్లె, బాపట్ల జిల్లా అండి. ఆయన నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. బ్రదర్ గారు కూడా మన ఛానల్ స్టార్టింగ్ నుంచి కూడా కంటిన్యూగా పెడుతున్నామండి. ఆ బ్రేడర్ ఏదైతే ఉందో కూడా అది కూడా మన ఛానల్లో ఉందండి, మీరు చూసుకోవచ్చండి. ఈ వీడియోలో నేనైతే పెట్టట్లేదండి. బ్రదర్ బ్రదర్ అయితే ప్రజెంట్ కొంచెం సజ్జలో ఉందని చెప్పారండి. Already one lakh one time విన్నర్గా కూడా బ్రదర్ మనం తెలియజేశారండి. ఆ వీడియో కూడా మనం పెట్టామండి లాస్ట్ టైము. ఆ బ్రేడర్కి వచ్చిన చిక్స్గా బ్రదర్ చెప్పారండి. ఎవరైతే ఈ పిల్లలు నచ్చి కావాలి తీసుకుందాం అనే ఉద్దేశం ఉన్న వాళ్ళ మాత్రమే బ్రదర్ కాల్ చేయమన్నారండి. వాళ్ళకి ఆ బ్రదర్ ఆ బ్రేడర్ గురించిన డీటెయిల్స్, ఈ చిక్స్ డీటెయిల్స్ వివరాలన్నీ చెప్తామన్నారండి. అయితే ఈ పిల్లలకు ఏ విధమైన ట్రాన్స్పోర్ట్ అనేది బ్రదర్ చేయలేమని చెప్పారండి. ఆయన పేరు నానిబాబు గారు, అడ్రస్ రేపల్లి, బాపట్ల జిల్లా అండి. ఇవి పన్నెండు పిల్లలు, రేటు వచ్చేసి మొత్తం పెట్ట పిల్లలు కలిపి ఆరు వేల ఐదు వందలు చెప్పారు. అందులో డిస్కౌంట్ కూడా ఇస్తామన్నారండి. ఎవరైతే చూసి కావాలనుకున్న వాళ్ళకి ఆ బ్రేడర్ వివరాలు, ఈ పెట్టల ఈ పెట్ట ఈ పిల్లల డీటెయిల్స్ అన్నీ చెప్తామన్నారండి. ఈ పిల్లల వయసు అయితే ఇరవై ఐదు రోజులు ఉందని చెప్పారండి. కాస్ట్ అయితే ఆరు వేల ఐదు వందలు, అందులో డిస్కౌంట్ కూడా ఉందండి. అడ్రస్ రేపల్లి, బాపట్ల జిల్లా అండి. ఆయన పేరు నానిబాబు గారు. ఆ బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్ ఇస్తానండి. కావాల్సి చూసి నచ్చిన వాళ్ళు మాత్రమే కాల్ చేయండి friends. Okay friends, bye friends, thank.